కొరమేను కోమలం సొరచాప శోభనం దొరసాని బురద కొయ్య. కోమలాంగి కొరమేను ఇగురు చూసేద్దాం రండి. కావలసిన పదార్థాలు: కొరమేను ముక్కలు, నిమ్మకాయ సైజు చింతపండు, ధనియాలు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ధనియాలు, ఆవాలు, మెంతులు, గసగసాలని డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర వండటానికి పాత్రను పొయ్యి మీద పెట్టుకొని దానిలో 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. అందులో చిటికెడు మెంతులు, కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి.
ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి. ఉల్లిపాయ ఎంత వేగితే అంత రుచిగా ఉంటుంది. బాగా వేగాలి. కాస్త కలర్ మారిందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది వేగడానికి ఒక నిమిషం మూత పెట్టి వేగనిద్దాం.
ఇప్పుడు ఇది కాస్త వేగింది. దీనిలో ఒక స్పూను కల్లుప్పు, ఒక పావు స్పూను పసుపు వేసి బాగా వేగనివ్వాలి.
స్పూనున్నర కారం బాగా కలుపుకోవాలి. ఈ కారం నూనెలో వేగడం వల్ల కూరకు మంచి రంగు వస్తుందండి. కాబట్టి ఇప్పుడే కారం వేసుకుంటే, నూనెలోనే వేగినట్లయితే కారం బాగుంటుంది, పచ్చివాసన పోతుంది, కూరకు మంచి రంగు కూడా వస్తుంది. ఇది చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, మెంతులు, ఆవాలు, గసాలు పొడి వేసుకుందాం.
ఇప్పుడు ఇదంతా వేగిపోయిందండి. ఇందులో మనం టమాటా గుజ్జును కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఇది మగ్గిందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి చేపలను వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు చీల్చి ఘాటు పెట్టుకొని ఇప్పుడు ఈ పులుసులో వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. సాధారణంగా గార్నిష్ కోసం పైన వేస్తారు, కానీ కూర ఉడికేటప్పుడు, అందులో చేపల కూర ఉడికేటప్పుడు కూరలో కొత్తిమీర వేసి ఉడికితే ఆ రుచే వేరుగా ఉంటుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇప్పుడు కూర ఉడికింది కదండి, నూనె అంతా చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం జీలకర్ర వెల్లుల్లి దంచి ఇందులో వేసుకుందాం. సాధారణంగా మసాలా అనంగానే చెక్క, మొగ్గ, యాలకులు వగైరా అన్నీ వేసి చేస్తాం. కానీ చేపల కూరకి, చికెన్ కూరకి, మాంసం కూరకి తేడా తెలియదు అనమాట. ఆ రెండు వేరు చేయాలన్నా, చేపల కూర రుచి ఎక్కువగా ఇనుమడించాలన్నా అందులో చెక్క, మొగ్గ, లవంగ తీసేసి ఈ రకమైన జీలకర్ర, వెల్లుల్లి దంచి వేసుకుంటే చివర్లో చాలా బాగుంటుందండి. దానితో పాటు కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నది, మరి కొంచెం కొత్తిమీర. ఒక 2 నిమిషాలు ఉడికించుకొని కూర దింపేసుకుందాం.
గరిటె పెట్టి తిప్పొద్దండి, ముక్క చితుకుపోతుంది. దీన్ని ఎంతవరకు ఇలా మనం కదుపుకొని ఉడికించాలన్నమాట. కదుపుకుంటూనే ఉడికించాలి.
మన కోమలాంగి ఇగురు రెడీ అయిందండి. ఇంకేముంది, రుచి చూడటమే తరువాయి. కోమలాంగి ఇగురు అని ఎందుకన్నానంటారా? మన సినీ కవులు కూడా కొరమేనుని కోమలాంగితో పోల్చారండి. అందుకనే నేను కూడా దీన్ని కోమలాంగి ఇగురని అన్నానన్నమాట. నా మాటలు అతిశయోక్తి మాటల్లా ఉన్నాయా? కాదండి, ఒకసారి తయారు చేసి తిని చూస్తే మీరే అవునంటారు.
కొరమేను ఇగురు రెడీ అండి. చూసారా? ఈ కొరమేను ఇగురులో ఈ మిరపకాయలు, పులుసులో ఉడికినటువంటి మిరపకాయలు వేసుకొని తింటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి.